బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి 2 మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. కాల్ 6366333444.
కంటిన్యూగా 3 సెకండ్స్ ఊదు. ఊదు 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 బస్. Okay, very good.
Sir
ఏం తాగినావు?
100
మందే తాగినావా? మందే తాగినావు కానీ ఎంత?
ఆయన బరాబర్
248 వచ్చింది.
ఫైన్ కట్టాలి, ఫైన్ కట్టాలా సార్?
ఫైన్ కడతావా?
కడతా, దానేం లేదు. నేను కోర్టులో చూసుకున్నాను, కోర్టులో కట్టుకుంటా నేను ఫైన్, కోర్టులో నేను మాట్లాడుకుంటా,
కోట్ల మాట అంటే తాగి నడుపుతావు.
కడతా నేను కంపల్సరీ. భయపడేది ఏం లేదు, బాధపడేది ఏం లేదు.
కాదు, ఇంత తాగి అట్లా బండి నడిపితే అట్లా కాదమ్మా, రూమ్ ఇక్కడనే కానీ 6501 6501 280 248.
నేను మా ఇల్లు ఇన్నే సార్, మా రూమ్ ఇన్నే. నేను పైసలు ఎన్నైనా కడతా, నేను పైసలు ఎన్నైనా బాధపడేది ఏం లేదు. నేను గిట్ట వీడియో తీసుకుంటా, ఏడ కంప్లీట్ ఇస్తుంటా, బాధ ఏం లేదు, భయం ఏం లేదు.
ఈ స్పెట్స్ నీయేనా?
నాదే అది, నాదే.
ఇది ఎవరిది? తీసుకో.
ఓకే,
అయితే ఇట్లా తాగి బండ్లు నడపొద్దు.
అవును సార్, రోడ్ సార్.
నువ్వు ఏడబడితే ఆడ ఉయ్యొద్దు రోడ్ల మీద.
అబ్బా రోడ్డు మీద సార్ తప్పు సార్, అది మాట్లాడేది మనం తప్పు, మాది మన తప్పు. యాజ్ పర్ రూల్ పైసలు ఇప్పుడు ఏ లెక్కలు వసూలు చేస్తున్నారు ఆ లెక్కలు ఉన్నారు కదా, ఏ లెక్కలు మాట్లాడతారు.
ఇప్పుడు తాగి నడిపితే ఎవరికి నష్టం అవుతుంది చెప్పు?
నాకే నష్టం అవుతుంది, నాకే బదనాం అవుతుంది.
మీ ఫ్యామిలీకే కదా, నీకే కదా.
అది యాజ్ పర్ రూల్. కానీ వసూలు చేసేటప్పుడు ఏ పద్ధతి ఉందో ఆ పద్ధతిలో ఉండాలి. ఆ వీడియో తీసుకొని భయం ఏం లేదు, భయం ఏం లేదు. ఏం సొమ్ముతుంది నాలే, నా సొమ్ముతుంది ఆయన.
ఇప్పుడు మాట్లాడదు కానీ డీటెయిల్స్ తీసుకో. ఏం పేరు నీ పేరు?
నా పేరు వంశీ.
వంశీయా?
వంశీ
వంశీ. ఏ అట్లా ఉయ్యకని చెప్పిన. అన్లోడ్, పక్కన లోడ్, పక్కన లోడ్.
సార్. మీకు కావాల్సిన ఫైన్ నేను కడతా, మీరు బాగానే ఇట్లా తీసుకోతా
దా డీటెయిల్స్ రాసుకో.
సార్. మేము అంతా మేము నేరస్తులమా సార్?
6501.
నేరస్తులను పట్టుకోలేరు కదా, మమ్మల్ని పట్టుకుంటారా సార్?
అయిపోయింది. 25 అయిపోయింది.
అదైపోయిందా డీటెయిల్స్?
డీటెయిల్స్ ఏం రావట్లేదు.
ఈ బండి ఎవరిది?
మా దోస్తుది
దోస్తుదా? బండి నువ్వు ఉయ్యకు, ఇక్కడ ఉయ్యకో. ఒకసారి చెప్తారు, రెండు సార్లు చెప్తారు.
అంటే రోడ్డు మీద సార్, సార్ ఇది మీరు న్యాయం న్యాయం ఉండాలి సార్.
ఏ ఏడబడతాడు ఉయ్యకని చెప్పిందా? రెండు సార్లకు రిక్వెస్ట్ చెప్పినా ఉయ్యొద్దు అని చెప్పి. ఏం న్యాయం? ఆగు,
అంటే అందరు ఉంచేది న్యాయము, మేము ఉంచేసరికి న్యాయం అన్యాయం అయిపోతుంది.
ఊంచొద్దని చెప్పిన నీకు రెండు సార్లు చెప్పిన.
సార్ మీ ఫోన్ నెంబర్ చెప్పండి సార్.
9907.
సార్ ఓటీపీ వస్తుంది మీకు.
సార్ ఏమైనా తప్పు చేసి ఉంటే తప్పు సార్.
తప్పేం కాదు, నువ్వు తాగి నడపడం పెద్ద తప్పు. మరి తప్పు చేసేంతే.
సార్ ఓటీపీ
సార్ నేను పోయేదే రా.
అది చూడు, ఓటీపీ చెప్పు.
సార్ మీ ఏజ్ ఎంత మీది?
నాది 22.
మీరు ఏం చేస్తారు మీరు?
నేను ఎలక్ట్రికల్ డ్యూటీ చేస్తాను, డిపార్ట్మెంట్ ఘట్కేసర్.
గవర్నమెంట్ జాబ్ మీది?
గవర్నమెంట్.
32?
32 కాదు, 22. నా 22 ఉంటుందా సార్? ఎందుకు సార్ అట్లా? నాకు ఫోటో ఇట్లా లేదు.
దా దా వంశీదా.
ఇప్పుడు మీరు అబద్ధం ఎందుకు సార్?
ఏం చేస్తాడు మీ ఫ్రెండ్?
మా ఫ్రెండ్ ఇట్లా ఆటో నడిపిస్తాడు.
ఆటో నడిపిస్తాడా?
సార్ ఫైన్ కడదాం సార్, దాని ఏం లేదు. కానీ తప్పు తప్పే ఎవరిదైనా కానీ.
ఫైను దా సంతకం పెట్టు.
ఏడు పెట్టాలి, నిన్న పెట్టాలా?
పెట్టు. ఇంకోటి పెట్టు. పెట్టుకో, ఇక్కడ పట్టుకో, స్లిప్ పట్టుకో, నిలబడు, ఉండు, మాట్లాడతా నీతోని.
నిలబడుతుంది సార్, దాన్ని ఏం లేదు, బాధ ఏం లేదు, బాధపడేది ఏం లేదు, భయం ఏం లేదు. మనం ఓన్ ఇంటి సొమ్ములు ఏమి తీసుకురాలే, నా సొమ్ములేంది అయినా.
ఇక్కడ రా బాబు, ఇట్రా.
తీసుకో తీసుకో, బరాబర్ తీసుకో, బాధ ఏం లేదు, భయ పడేయలేదు, తీసుకో.
నిన్ను ఎవరు భయపడమంటారు కానీ ఎవరు భయపడట్లే.
మరి ఏందా ఈ ఫోటోలు పెట్టి వీడియోలు పెట్టి ఎవరిని భయపడిస్తారు
అయితే మీకోసం తాగి నడపొద్దని, బండ్లు నడిపితే యాక్సిడెంట్లు అవుతున్నాయి
సార్? మాది మాకు ఉన్నది కదా సార్, మా ఫ్యామిలీ ఉంటుంది, మాకు అది ఉంది, మాది మాకు ఉండదా?
ఉంటది.
అంటే అవతల వాళ్ళు చెప్తారా మాకు వస్తుందా ఇట్లా?
మరి ఎందుకు మరి తాగి నడుపుతున్నావు? నీకు తెలుసా తాగి నడపొద్దు.
నేను ఎక్కడ అంటే రోడ్ల మేము అడవులు పోయినా, నేను నాది నిమ్మలంగా పోతున్నా నేను.